స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణం, స్వామి శరణం. మంచిర్యాల పట్టణ మరియు పరిసర ప్రాంత భక్తులందరికీ స్వాములకు తెలియజేయనిదేమనగా, మన మంచిర్యాల పట్టణంలో ప్రతి సంవత్సరం వలనే ఈ సంవత్సరం కూడా మండల పూజా కార్యక్రమం ఈ నెల 27వ తేదీ మంగళవారం రోజున వరంగల్ టిఆర్ బాలసుబ్రహ్మణ్యం గురుస్వామి వారిచే మహామండల దివ్య పదునెట్టంబడి పూజా కార్యక్రమం విజయవంతంగా ఘనంగా జరపబడును. కావున భక్తులందరూ, మాతలు, స్వాములు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమంను విజయవంతం చేయగలరని ప్రార్థన. స్వామి శరణం, స్వామి శరణం.
ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అయ్యప్ప మహామండల పూజ మహోత్సవం విజయవంతం చేయాలని మంచిర్యాల జిల్లా కొత్తగా ఏర్పడిన తర్వాత పెద్ద మొత్తంలో మొదటిసారి అయ్యప్ప మండల పూజ జరపడం జరుగుతుంది. దాదాపు ఈ మండల పూజకు 5,000 మంది వరకు స్వాములు హాజరవుతారు. అన్నదాన కార్యక్రమం మధ్యాహ్నము, సాయంత్రము 6 గంటల తర్వాత పూజ, అల్పాహారము ఇవన్నీ స్వీకరించి స్వామివారి కృపకు పాత్ర కావాలని కోరుతున్నాము. స్వామియే శరణమయ్యప్ప.